విలేజ్కి దగ్గరలో డబల్ రోడ్కి ఒక 23 గుంటల సైట్ వచ్చిందండి. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. ఇది పొగాకు పెట్టి ఉంది. ఇదే దాదాపుగా రోడ్ ఫేసింగ్ ఒక 200 ఫీట్లు ఉంటుంది. రికార్డుకు మాత్రం 17 గుంటలే ఉంటుంది. కబ్జాలు మాత్రం 23 గుంటలు ఉంటుందండి. లంసం రేటు చెప్తున్నారు. 17 గుంటలే మనకు రిజిస్ట్రేషన్ అవుతుంది, మిగతాది మనకే ఉంటుంది. అది కూడా మనకు వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి 10 కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది. విలేజ్ పక్కనే. ఇది డబల్ రోడ్డు. రోడ్ ఫేసింగ్ చూడండి, చాలా ఉంది. తాడి చెట్టు ఇవతల వరకు
Audio Jungle.
చుట్టూ బౌండరీస్లో మొత్తం కడీలు ఫిక్స్ చేసి ఉందండి. మొత్తము హైదరాబాద్కి వచ్చేసి 20 మన 100 వస్తుంది. జనగామ జిల్లా మన మండల్ టౌన్ నుంచి 10 కిలోమీటర్లు, అలాగే హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవే నుంచి కూడా 10 కిలోమీటర్లు ఉంటుంది. విలేజ్కి జస్ట్ 200 మీటర్లే ఉంటుంది. ఇక్కడ వరకు చెట్ల వరకు వస్తుంది. మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంది site. Complete road facing. Title పరంగా కూడా క్లియరు. 17 గుంటలు రిజిస్ట్రేషన్ అవుతుంది, మిగతా 6 గుంటలు మాత్రం మనకే ఉంటుంది. లంసం రేట్ ఉంది. విలేజ్ పక్కనే ఇక్కడ ఆ తాడి చెట్టు అవతల కొంచెం ముందు పోతే విలేజ్ అది. 23 గుంటలు. ఇది సైటు. మొత్తం రోడ్ ఫేసింగే ఉంది చూడండి. మొత్తం రోడ్ ఫేసింగే. మొత్తం బౌండరీస్ మొత్తం కడీలు ఫిక్స్ చేసింది. డబల్ రోడ్ బిట్టు.